అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ టి గౌరీశంకర్ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనం గత వీడియోలో నరక చతుర్థి కథ గురించి మొత్తం తెలుసుకున్నాం. సో మనం నరక చతుర్థి పూజ ఎలా చేసుకోవాలి?
తప్పకుండా. గతంలో మనం నరక చతుర్దశి వెనక ఉన్న ఒక పురాణ గాథ గురించి చెప్పుకున్నాం. అంటే నరక అనేటప్పటికీ రెండు రకాల అర్థాలు వస్తాయి. నరకు నరకాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించి లోకానికి ఆనందం కలిగించారు కాబట్టి ఆ రోజు ప్రజలంతా కూడా ఆనందంతో పండుగ చేసుకున్నారనే అర్థంలో ఒక కథ ఉంది. కానీ మరొక కథ ఏం చెప్తుందంటే, నరకము అంటే ఏమిటి, స్వర్గము నరకం అని మనకు రెండు ఉన్నాయి. అంటే పా పుణ్యం చేసిన వాళ్ళంతా స్వర్గానికి వెళతారు, అంటే మన మరణానంతరం కూడా మనం హాయిగా ఉంటామని. తర్వాత పాపం చేసుకున్న వాళ్ళంతా నరకానికి వెళతారని. నరకం అంటేనే అమ్మో నరకం చూశాను అంటే కష్టాలు అని అర్థం. ఇక్కడ ఇక్కడ నథింగ్ బట్ ఇప్పుడు రాక్షసులు అంటే చెడ్డవాళ్ళు, దేవతలు అంటే మంచివాళ్ళు, అంతే. సింపుల్గా చెప్పాలి అంటే ఇప్పుడు ప్రపంచంలో మన చుట్టూ ఇవాళ మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు, దుర్మార్గులు ఉంటారు, వాళ్ళు రాక్షసులు. అంతేగాని రాక్షసులు అంటే ఏదో భయంకరంగా పది చేతులు కళ్ళు మూడు కళ్ళు అట్లా ఉండదు. అట్లా ఒక పూర్వం ఏంటంటే కథల్లో అట్లా ఒక రూపం ఇచ్చారే తప్ప మనిషి మనస్తత్వం ఇక్కడ మా ప్రధానమైనటువంటిది. మంచి చెడు మనిషిలో ఉండేవి రెండే రెండు, మంచి గుణం చెడ్డ గుణం. కాబట్టి ఇక్కడ మనం ప్రతీకగా అలా చెప్పుకుంటాం. అయితే ఇక్కడ నరకం అనేటప్పటికీ కష్టాలు. నరకం అంటే చనిపోయిన తర్వాత నరక నరకానికి పోతావు, అక్కడ ఏదో వేడి వేడి నూనెలో వేసి వేయించుతారు, ముళ్ళతో గుచ్చుతారు, నిప్పులు ఏవేవో రకరకాల కథలు చెప్తారు. అంటే ఇవన్నీ ఏంటి, కష్టాలు, శరీరానికి కష్టాలు. కాబట్టి ఒక భయం, పాపభీతి అంటాం మనం. అంటే మనిషి ప్రపంచంలో సమాజంలో మంచివాడుగా ఉండాలి అంటే వాడికి ఒక భయం పెట్టాలి. చిన్నపిల్లలు కూడా ఏదన్నా తినకపోతే మనం భయం పెడతాం, బూచి వస్తుందనగానే. కాబట్టి అట్లా పూర్వం ఈ శాస్త్రాలు, వేదాలు, ధర్మశాస్త్రాలు ఇవన్నీ ఏం చెప్పాయంటే మనిషి మంచిగా నడవాలి సమాజంలో, ఎవరికి హాని చేయకూడదు, అందరితో బాగా ఉండాలి అనేటువంటిది. దానికి స్వర్గ నరకాలు పెట్టారు. ఇక్కడ నరక చతుర్దశి అంటే మరొక అర్థం ఏమిటంటే, ఇంతకుముందు మనం ధనత్రయోదశి గురించి మాట్లాడుకున్నాం. త్రయోదశిలో ఏం చెప్పుకున్నాం? యమధర్మరాజుని పూజించాలని. యమధర్మరాజుని దేనికి పూజిస్తున్నాం? ఆయుష్ పెంచడానికి, ఇంకొన్నాళ్ళు ఈ భూమి మీద జీవించడానికి ఆయనను ఒక కోరిక కోరుతున్నాం. కాబట్టి ఇక్కడ ఏంటి, The very next day అంటే త్రయోదశి తర్వాత చతుర్దశి రోజు ఏమిటంటే ఆ యమధర్మరాజు దేనికి అధిపతి? నరకానికి అధిపతి. కాబట్టి ఆ నరకానికి వెళ్లకుండా మమ్మల్ని రక్షించు, కాబట్టి మేము పాపం చేయకుండా చూడు. పాపం చేయకపోవడం అనేది కూడా ఒక్కొక్కసారి భగవంతుడు మనకు ఏదైనా ఒక చెడు పని చేయాలన్నా తప్పించేస్తూ ఉంటాడు. మనకు తెలియకుండానే ఎవరినైనా ఏదైనా చేయాలనుకుని అది త్రుటిలో తప్పిపోతుంది. అంటే మన చేత పాపం చేయించకుండా కూడా భగవంతుడి డ్యూటీ అది కూడా ఆపాలి అనేటువంటి ఒక ఇది అర్థం దీంట్లో ఇమిడి ఉంది. కాబట్టి ఇక్కడ నరక చతుర్దశి అంటే ఏమిటంటే నరకానికి వెళ్లకుండా ఆ రోజు పూజ చేయాలి. అంతకు ముందు రోజు యమధర్మరాజుని ప్రార్థించుకున్నాం కదా, అందుకనే దీనికి దానికి లింక్ ఉంది. కాబట్టి the very next day మనం చతుర్దశి రోజు మళ్ళీ అదే పద్ధతిలో ఉదయం లేచి తలంటుకొని, తలంటుకునేటప్పుడు నువ్వుల నూనెతో తలంటుకొని కొత్త బట్టలు వేసుకొని దీపాలు వెలిగించి, దీపాలు నరక చతుర్దశి రోజు ఏమిటంటే తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి, అసలు బ్రహ్మ ముహూర్తం అంటారు. మామూలుగా మన పూర్వకాలం ఏంటంటే తెల్లారుజామున లేస్తే ఆరోగ్యంగా ఉంటుందని ఆ సూర్యరశ్మి కిరణాలలో ఒక విధమైనటువంటి ఆ విటమిన్ ప్రోటీన్స్ ఏవో అంటాం ఇప్పుడు, అవన్నీ మనకి శరీరానికి అందుతాయని పూర్వం అంతా కూడా. ఇప్పుడంటే నల్లాలు నీళ్లు ఇవి కానీ పూర్వం నదుల్లో చెరువుల్లో స్నానాలు చేసేవారు. ఆ సూర్యరశ్మి కిరణాలు ఆ నీటిపైన పడి అందులో ఆరోగ్యకారకమైనటువంటి నీళ్లల్లో మంచి ఇవి ఉంటాయి, ఆ వస్తువులు అవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి అందులో స్నానం చేస్తే మన ఒంటికి మంచిది, రోగాలు రాకుండా అనే ఉద్దేశంతో తెల్లవారుజామునే లేచి అంటారు. కానీ ఇప్పుడు స్నా చెరువులు నదులు లేవు కాబట్టి ఇంట్లోనే మనం స్నానం చేసుకుని కొత్త బట్టలు అవి ధరించి దీపాలు వెలిగించాలి. దీపాలు వెలిగించటం ఏమిటంటే నరకం అంటే చీకటి, స్వర్గం అంటే వెలుతురు. కాబట్టి నరకం చీకటిలోకి వెళ్లకుండా ఉండడానికి మనం ఏదైనా చీకటిగా ఉన్నప్పుడు ఏం చేస్తాం, వెంటనే స్విచ్ చేసి లైట్ వేస్తాం ఒక చీకటి గదిలోకి వెళ్ళేటప్పుడు. కాబట్టి ఇక్కడ కూడా చీకటి అంటే అర్థం ఏమిటంటే నరకం. ఆ నరకంలోకి వెళ్లకుండా ఉండడానికి ఆ చీకటిలోకి మనం ఆ ఇల్లంతా కూడా దీపాలు వెలిగించాలనే ఒక నమ్మకం. కాబట్టి దీపం అనేటప్పటికీ ప్రధానంగా ఇంటికి గుమ్మం ప్రధానం. గుమ్మంలో నుంచే ఏదైనా లోపలికి వస్తాం, మంచి కానీ చెడు కానీ దుష్టశక్తులు కానీ లోపలికి వచ్చే రాకుండా ఉండడానికి అని చెప్పేసి మనం దుష్టశక్తి నివారణ కోసం దీపాలు వెలిగించి, దీపాలంటే మట్టి ప్రమిదలే అని పూర్వం అనేవాళ్ళు. మట్టి ప్రమిదలు వెలిగిస్తేనే మనకి ఈ ఎకో సిస్టమ్ ఇదంట, ప్రకృతి పరి పర్యావరణ పరిరక్షణ కోసం మనం మట్టి ప్రమిదలే వెలిగించి, ఇప్పుడు వినాయకుడు కూడా మట్టి వినాయకుడినే మనం అంటాం కాబట్టి ఆ రకంగా నరక చతుర్దశి రోజు మనం ద్వారానికి రెండు వైపులా, ప్రతి ద్వారానికి, ముఖ్యంగా బయటి ద్వారానికి, సింహద్వారానికి అంటే లోపలికి ప్రవేశించే మెయిన్ డోర్ అంటామే, అక్కడ దీపాలు అవి వెలిగించి కొత్త బట్టలు ధరించి ఉదయం స్నానం చేసి భగవంతుణ్ణి పూజ చేయాలి. భగవంతుడు అంటే అక్కడ నరక చతుర్దశి రోజు అంటే యమధర్మరాజు ఫోటో పెట్టి పూజ చేయాలని కాదు. ఇక్కడ ఏంటంటే మన ఇలవేలుపు, ప్రతి వాళ్ళకి కొంతమంది ఇలవేలుపులు వాళ్ళ ఇంటి దేవత కులదైవం అని ఉంటుంది. ఆ కులదేవత ఒకళ్ళకి నరసింహస్వామి, ఒకటి వెంకటేశ్వర స్వామి, ఒకటి శ్రీరామచంద్రుడు, ఒకళ్ళకి శివుడు, ఇలా రకరకాల దేవతల్ని వాళ్ళ పూర్వీకులు పూజిస్తూ వచ్చిన ఒక ఆనవాయితీ ఉంటుంది. ఆ ఆనవాయితీ ప్రకారంగా పూజా గదిలో చక్కగా అలంకారం చేసుకుని దీపాలు వెలిగించుకొని వాళ్ళ శక్తి కొద్ది నైవేద్యం పెట్టి మరి కొత్త బట్టలు వేసుకొని ఆ రోజంతా కూడా మనం సరదాగా గడుపుకోవాలి. ప్రత్యేకంగా మీకు తెలంగాణ ప్రాంతంలో హారతులు ఇవ్వటం అనేది ఒకటి ఉంది. చిన్నప్పుడు, మరి ఇప్పుడు ఎంతమంది ఏం చేస్తున్నారో తెలియదు. చిన్నప్పుడు మా అమ్మగారు నాలుగు గంటలకే లేపి మమ్మల్ని తలంటి స్నానాలు చేయించి ఇంట్లో తాతలు పెద్దవాళ్ళు పిల్లల్ని కొత్త బట్టలు వేసి కూర్చోబెట్టి చిన్నపిల్లలకి హారతులు పట్టేవాళ్ళు. ఇది ప్రత్యేకంగా నరక చతుర్దశి రోజు తెల్లవారుజామున తెలంగాణ ప్రాంతంలో వాడుకలో ఉంది. ఇప్పుడు కూడా చేసేవాళ్ళు చేస్తున్నారేమో, మరి మిగతా ప్రాంతాల గురించి నాకు అంత తెలియదు, ఎందుకంటే చిన్నతనంలో మా అమ్మగారు చేసేవారు కాబట్టి. నరక చతుర్దశికి ప్రత్యేకంగా హారతులు ఇస్తాం. హారతులు ఇచ్చి, హారతి ఎందుకు ఇస్తామంటే వాళ్ళకి ఆయుష్ పెరగాలి అని ఆశీర్వాద వచనంగా తెల్లారుజామున నాలుగు సూర్యోదయానికి ముందే ఇదంతా చెయ్యాలి అంటారు. సూర్యోదయం నాలుగు ఆరు మధ్యలో, సూర్యోదయం ఆరు గంటలకు కదా మనకి, ఆ నాలుగు ఆరు మధ్యలో బ్రహ్మ ముహూర్తం అంటాం దాన్ని. కాబట్టి ఆ బ్రహ్మ ముహూర్తంలోనే ఈ క్రతువు, ఈ కార్యక్రమం, ఈ తంతంతా కూడా చేసి హారతులు ఇచ్చి పిల్లల్ని ఆశీర్వదించి పెద్దవాళ్ళు ఆశీర్వదించాలి. కాబట్టి అటు ధనత్రయోదశి కానీ ఇటు నరక చతుర్దశి కానీ ఇవన్నీ అంతరార్థం ఏం కనపడుతోంది? ఆయురారోగ్యాలతో మనం ఉండాలి అనేదే మనకు చెబుతోంది. ఇది ఈ నరక చతుర్దశికి మామూలుగా మనం అనుసరించవలసినటువంటి పద్ధతి. తర్వాత తెలంగాణలో పేణీలు అని ఒక సేమియా లాంటివి ప్రత్యేకంగా ఈ తె దీపావళి రోజే పేణి అని, ఇది ఉత్తరాది నుంచి వచ్చింది. ఉత్తర ప్రాంతంలో స్వీట్ షాపుల్లో అంటే సేమియా లాంటిది, సేమియా లాంటిది. మరి కోస్తా ప్రాంతంలో మిగతా ప్రాంతాల్లో అంత వాడుకలో లేదు కానీ ఆ రోజు తప్పనిసరిగా పేణీలు పాలల్లో వేసుకొని యాలకుల పొడి అది వేసుకొని ఆ స్నానం చేసిన తర్వాత హారతులు ఇచ్చాక నైవేద్యం పెట్టి అది తినాలి అని ఒక పద్ధతి కూడా మనకు. అంటే ఈ ఆచారాలు వ్యవహారాలు ప్రాంతానికి ప్రాంతానికి కొంత కొంత భేదం ఉంటాయి. కాబట్టి ఈ ప్రాంతంలో ఇది ఆచరిస్తారు. మనం మాట్లాడుకునేటప్పుడు అన్ని రకాలుగా మాట్లాడుకోవాలి కాబట్టి ఆ విషయం కూడా నేను మీకు మనవి చేస్తున్నాను.
మొత్తం మీద గురూజీ ఈ నరక చతుర్థి పూజ ఎలా జరుపుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.